Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అమరావతి మునిగింది అన్న దాంట్లో సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ అనేటువంటి ప్రభుత్వ అధికారిని, GST commercial taxes commissioner Tirupati, ఆయన్ని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. దాని మీద చేసినటువంటి వీడియోకి చాలామంది మిత్రులు పెట్టారు, ప్రభుత్వానికి ఏముంది అసలు, ఏంటి అసలు, వాళ్ళని సస్పెండ్ కాదు డిస్మిస్ చేసేయాలి అని చెప్పి. సో దాంట్లో చెప్పిన దానికి చాలామంది ఏంటంటే సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు థాట్ ప్రొవోకింగ్గా ఉంటారు, వాళ్ళు సమాజానికి కావాల్సినటువంటి వాళ్ళు అని చెప్పి. నిజంగా ఒకవేళ సమాజానికి కావాల్సినటువంటి వాళ్ళు అయితే ఆ ప్రభుత్వ ఉద్యోగం వదిలేసి వచ్చి ప్రభుత్వాన్ని విమర్శించుకుంటారా, లేదంటే సమాజానికి కావాల్సినవి చెప్పుకుంటారా, వాళ్ళ ఇష్టం, హ్యాపీగా చేసుకోవచ్చు. బట్ వన్స్ ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ప్రభుత్వ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి బౌండ్ అయి పనిచేస్తూ ఉన్నప్పుడు సర్వీస్ రూల్స్, కాండక్ట్ రూల్స్ అనేవి ఉంటాయి, వాటికి బద్ధులై పని చేయాలి అనేటువంటి కామన్ లాని ఎందుకు మర్చిపోతున్నారు, కామన్ రూల్ని ఎందుకు మర్చిపోతున్నారు? సో భావ ప్రకటన స్వేచ్ఛ అనేది మాకుంది కాబట్టి సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ మా రాతలకి మా కోతలకి సోషల్ మీడియాలో అట్రాక్ట్ అయిపోతారు కాబట్టి వాళ్ళు మా ఇష్టం వచ్చింది మేము మాట్లాడేస్తాం, ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసేస్తాం, ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటామంటే అది కుదరనటువంటి పని అని చెప్పి చాలామంది కూడా చెప్పారు. అందులో అసలు ఎవడు వీడికి ఇచ్చింది అన్నటువంటి వ్యాఖ్య కూడా నిన్న వీడియోలో చూశాను నేను కింద కామెంట్స్లో. ఇది ఆంధ్రాకి సంబంధించింది అయితే ఇవాళ telangana కి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇదే జరిగింది. సో దాన్ని బట్టే ఈ టైటిల్ చూస్ చేసుకోవడం జరిగింది. అటు telangana ఇటు ఆంధ్ర ప్రభుత్వాధికారులు పరిధి దాటుతున్నారా? వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవచ్చండి, తప్పేం లేదు. నేను రిటైర్ అయిపోయాను, నాకు ప్రభుత్వానికి సంబంధం లేదు, నా పెన్షన్ ఏదో తీసుకుంటున్నా ఇచ్చేస్తున్నా అని చెప్పి. అక్కడ నేను మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు కాబట్టి పెన్షన్ కట్ చేస్తా అన్న రూల్ అయితే లేదు, అది సర్వీస్ రూల్ ఏం కాదు అది. కానీ ప్రభుత్వంలో అధికారికంగా విధి నిర్వహణలో ఉన్నప్పుడు మనం చేసేటువంటి పని ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళ మీద రాజద్రోహం కేసు కూడా పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. వాళ్ళు telangana కు సంబంధించి కూడా ఇదే ఒక వార్త వచ్చింది. ఇక్కడ కూడా అదే రకమైనటువంటి ట్రీట్మెంట్ కూడా జరిగింది. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కి సంబంధించి, అధికారుల గ్రూప్లో అభ్యంతరకర కార్టూన్ని పోస్ట్ చేశారు అని చెప్పి రాజన్న సిరిసిల్ల జిల్లా డిపిఆర్ఓని సస్పెండ్ చేశారు collector Sandeep Kumar Jha. Dear whip Adi Srinivas గారు, సీఎం నా పనితనాన్ని గుర్తించాడు, నేను ఇక్కడే ఉండి అక్రమార్కుల భరతం పడతా, పైరువీళ్లను తొలగించలేవు అంటూ కార్టూన్ పోస్ట్ చేశారు డిపిఆర్ఓ శ్రీధర్. సో ఈ కార్టూన్ సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన కలెక్టర్ గారు, ప్రభుత్వ పెద్దలు, ఆది శ్రీనివాస్ అనుచరులు వీళ్ళందరూ కూడా బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇలాంటి చర్యలకు పాల్పడడం సరికాదన్న కారణంతో డిపిఆర్ఓ శ్రీధర్ని సస్పెండ్ చేశారు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా.
కోర్స్ సందీప్ కుమార్ ఝాకి సంబంధించినటువంటి దీని మీద కూడా ఒకటి వచ్చింది. కోర్టు వారు ఆగ్రహం వ్యక్తం చేశారు, మిమ్మల్ని చూస్తే భయం వేస్తోంది అని చెప్పి ఆయన మీద కూడా వ్యాఖ్యానించారు సిరిసిల్ల కలెక్టర్ గారి మీద. ఏం చేశారు? మిడ్ మానేర్ నిర్వాసితురాల పట్ల సెప్టెంబర్ 23న విచారణ జరిగితే నిర్వాసితురాలకు సంబంధించి కోర్టుకు హాజరైనటువంటి ఆయన డ్రెస్ సెన్స్ మీద అభ్యంతరం వ్యక్తం చేశారు. అది వేరే విషయం. నష్టపరిహారం చెల్లించలేదు, అరెస్ట్ వారెంట్ జారీ అవుతుంది అనేసరికి ఆయన మొత్తానికి చేశారు అనేది కూడా వచ్చింది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే సిరిసిల్ల కలెక్టర్పై చర్యలు లేనట్టే. ఇప్పుడు చెప్పినటువంటి మ్యాటర్కి దీనికి సంబంధం ఉంది. సిరిసిల్ల కలెక్టర్ మీద చర్యలు లేనట్టే అని చెప్పి డిపిఆర్ఓ శ్రీధర్ పోస్ట్ చేసినటువంటి చీఫ్ విప్ ఆది శ్రీనివాస్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం దీనికి సంబంధించి మరి ప్రభుత్వం ఆయన మీద ఏ చర్యలు తీసుకుంటుంది ఏంటి అన్న దాని మీద ఒక కార్టూన్ వేశాడు ఎవడో ఒక ఆయన సోషల్ మీడియాలో, దాన్ని వైరల్ చేయడానికి. ఆ కార్టూన్ని తీసుకొచ్చి ఇక్కడ అధికారుల గ్రూప్లో పోస్ట్ చేశాడు ఆ డిపిఆర్ఓ. డిఆర్ విప్ ఆది శ్రీను గారు, సీఎం నా పనితనాన్ని గుర్తించాడు, నేను ఇక్కడే ఉంటా, అవినీతి అక్రమార్కుల భరతం పడతా, పైరవీలు నన్ను తొలగించలేవు. ఇది మరి ఏమనాలి? భావ ప్రకటన స్వేచ్ఛ అనాలా? తర్వాత ఇక ఇదే కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మరో వివాదంలో ఆయన కూడా చిక్కుకున్నారు. ఏంటంటే ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఆలస్యంగా వచ్చారు, కలెక్టర్ లేకుండా జాతీయ జెండాను ఎగరవేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ప్రోటోకాల్ పాటించని సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. ఇక్కడ మొదలైంది వీళ్ళిద్దరి మధ్యలో కూడా. సో దాంతో మరి డిపిఆర్ఓకి చెప్పించి కలెక్టరే వేయించారా ఆ గ్రూప్లో ఇది అనే దాని మీద కూడా నడుస్తున్నాయి. అంటే ఇక్కడ వీళ్ళు పరిధిని దాటుతున్నారు. ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ యంత్రాంగంలో ఉండి పనిచేస్తూ సర్వీస్ రూల్స్ అనేవి ఉంటాయి. సర్వీస్ రూల్స్కి వ్యతిరేకంగా చేస్తే ఖచ్చితంగా శిక్షలు పడతాయి, అది సస్పెండ్ అవుతారు, రేపొద్దున మళ్ళీ దాని మీద పరువు నష్టం దావా వేస్తారు, రాజద్రోహం కేసు పెట్టి డిస్మిస్ చేస్తారు. పూర్తి స్థాయిలో ఒక ఉద్యోగం పోయినట్టే. అది కలెక్టర్ అయినా సరే, డిపిఆర్ఓ అయినా, ఇంకొకళ్ళు అయినా సరే, నిన్న అనంతపురం మన చిత్తూరులో సిద్ధార్థ సుభాష్ చంద్రబోస్ అయినా సరే. నేను ఒక సామాన్యుడిగా ఒక జర్నలిస్ట్గా నేను ప్రభుత్వాన్ని విమర్శించే దగ్గర ప్రజల సమస్యలను లేవనెత్తి ప్రజల సమస్య ఇది, దీన్ని ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు అంటే గత 5 ఏళ్లలో నా మీద చెప్పినటువంటివి, నా మీద పెట్టిన కేసులు కూడా చాలా ఉన్నాయి, అది వేరే విషయం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద అట్లీస్ట్ ఇక్కడ ప్రభుత్వంలో తప్పు జరుగుతుంటే చెప్పే వాళ్ళకి ఒక స్వేచ్ఛ ఉంది, అయ్యా ఇది తప్పు జరుగుతుంది అని. ప్రభుత్వోద్యోగులు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, మంత్రుల దగ్గరికి వెళ్ళండి, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి సార్ ఇగో ఇక్కడ ఇది తప్పు జరుగుతోంది సార్, దీన్ని మనం పరిష్కరించాలి అని చెప్పాలి. మినిస్టర్ గారు తీసుకున్న నిర్ణయం అయినా ఎమ్మెల్యే తీసుకున్న నిర్ణయం అయినా సరికాకపోతే సార్ దీనివల్ల ఇంత నష్టం జరుగుతుంది, ఒకసారి మీరు పరిగణలోకి తీసుకోండి. ఇక్కడ ఒకళ్ళిద్దరిని మనం పరిగణలోకి తీసుకుని వాళ్ళకి లాభం చేకూర్చడానికి 20 మందికి మనం అన్యాయం చేయకూడదు సార్, ఒకసారి గమనించండి, ఇది నాకు ఇక్కడ బాగా తెలిసినటువంటి ఏరియా, లేదంటే ఇక్కడ ఇందులో ఇలా జరుగుతోంది, వీటిని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చేయండి సార్ అని చెప్పి చెప్తే అవుతుంది అక్కడ. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మేము పని చేస్తాం, ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం. What kind of attitude is this? Service rule అనేవి ఉన్నాయండి, ఉన్నాయి కాబట్టే కదా. లేదంటే ప్రతి ఒక్కళ్ళు మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం ప్రభుత్వంలో ఉండి అంటే ఇంకెందుకు? అన్ఫార్చునేట్లీ రాజకీయాలు వీటిని ఇలా మార్చాయా, లేదంటే వీళ్ళు రాజకీయాల పట్ల ఆసక్తి పొంది ఇలా మారుతున్నారా తెలియనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వాళ్ళు సర్వీస్ రూల్స్ అనేవి ఉంటాయని గుర్తు పెట్టుకోవాలి. మాకు సర్వీస్ రూల్స్తో పని లేదు, మా ఒపీనియన్ మాకు రాజ్యాంగం ఇచ్చింది, ఆర్టికల్ 19 ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, మేము ఎక్కడైనా వాడుకుంటాం, ఎలాగైనా వాడుకుంటామంటే దానికి అర్హులు కూడా కాదు 100%. దాని బదులు గవర్నమెంట్ ఉద్యోగం వద్దు, ప్రైవేట్ ఉద్యోగానికి వెళ్ళి విమర్శించండి, పోయేదే ఉంది. సద్విమర్శ చేయండి, ఏదైనా చేస్తే సద్విమర్శ చేయాలి, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కేసులు పెడతారు, దాని మీద గగ్గోలు పెట్టినా సరే ఎవరు ఏమీ చేయలేరు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.